అందరు తీసుకోవాలి. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయములో మనం రెండో వాక్యాన్ని అలానే నాలుగు ఐదు వాక్యాలు చదువుదాం.
దేవుడు యోసేపునకు
దేవుడు యోసేపునకు తోడుగా ఉండెను, కనుకనే అతడు వర్ధిల్లాడు.
తోడుగా ఉండెను, కావుననే అతడు వర్ధిల్లెను.
గట్టిగా చెప్పకూడదాం హల్లెలూయా.
Hallelujah.
యోసేపు దీవించబడ్డాడు. యోసేపు స్థితి ఏంటి? యోసేపు యొక్క జీవితం ఏంటి? ఆయన అన్నలు ఆయన్ని బావిలో పడేశారు, తర్వాత వేరే వాళ్ళకి అమ్ముకున్నారు. మరి అతని జీవితాన్ని చూడండి, దేవుడు క్రమక్రమంగా క్రమ క్రమంగా దీవించాడు. ఎందుకు దీవించాడంటే యోసేపు దేవుణ్ణి వదిలిపెట్టలేదు, యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. నీకేదైనా సంఘటన జరిగితే, నీ ఇంట్లో ఏదైనా అపశృతి జరిగితే, నీ ఇంట్లో ఏదైనా అనారోగ్యం వస్తే, నీ ఇంట్లో ఏదైనా సమస్య వస్తే నువ్వు దేవుణ్ణి వదిలిపెడుతున్నావు, మందిరాన్ని వదిలిపెడుతున్నావు, ప్రార్థన వదిలిపెడుతున్నావు, కొన్నిసార్లు సంఘాన్నే వదిలిపెడుతున్నావు. ఇక్కడ యోసేపుకి ఎన్ని కష్టాలు వచ్చినా, అన్నలు కష్టపెట్టారు, అయినా ఏ రోజు కూడా ఆయన బాధపడలేదు. కానీ దేవుణ్ణి ప్రార్థించాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుని యందు ఉన్నాడు. కాబట్టి దేవుడు అతని యందు ఉన్నాడు. Praise the Lord, Hallelujah.
Praise the Lord. Hallelujah.
ప్రభు అంటున్నాడు కదా, నేను ద్రాక్షవల్లిని, మీరు నాకు రెమ్మలు, ఎవరు నా యందు ఉంటారో నేను వాని యందు ఉంటా అన్నాడు ప్రభు.
నేను ఎవని యందు ఉందునో.
Praise the Lord, Hallelujah.
Praise the Lord.
మరి ఈరోజు యోసేపుతో దేవుడు ఉన్నాడు, యోసేపుతో దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన వర్ధిల్లాడట.
Hallelujah.
కాబట్టి మనతో ఎవరు ఉండాలి? మరి ఎవరు ఉండాలి? మనందరితో ఎవరు ఉండాలండి? యేసయ్య ఉండాలి, దేవుడు ఉండాలి. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు అనుకోబాకు, నన్ను ఎవరు అర్థం చేసుకోవటం లే, నన్ను ఎవరు పట్టించుకోవటం లే, నేను అందరూ ఉన్న దిక్కులేని వాడిని, దిక్కులేని దాన్ని, నాకెవరు ఉన్నారండి, నాకు కొమ్మ చెట్టు కొమ్మ ఏమీ లేదట. Praise the Lord, Hallelujah.
Praise the Lord.
కానీ ప్రభు అంటున్నాడు, దిక్కులేని వారికి దేవుడే దిక్కట.
Hallelujah. దిక్కు
మరి యోసేపునికి ఎవరు దిక్కయ్యారు?
యేసు ప్రభు.
దేవుడే దిక్కయ్యాడు. అందుకే అతను వర్ధిల్లాడట. తర్వాత వాక్యం నాలుగైదు వాక్యం, యోసేపు
యేసు యోసేపు ఐగుప్తు దేశీయుడగు యజమాని ఇంట్లో ఉండెను.
ఆ నాలుగో వాక్యం ఐదో వాక్యం, కావున యోసేపు యజమాని అనుగ్రహానికి పాత్రుడయ్యాడు, ఇష్టమైన సేవకుడయ్యాడు.
కావున యోసేపు యజమాని అనుగ్రహమునకు పాత్రుడై ఇష్ట సే- సేవకుడైను.
పోతీఫరు యోసేపునకు
పోతీఫరు యోసేపునకు
యోసేపునకు.
ఇంటి పెత్తనమంతా ఇచ్చుటయే కాక తన సర్వస్వమును అతనికి అప్పగించెను.
ఇంటి పెత్తనమంతా ఇచ్చెను, తన సర్వస్వాన్ని అతనికి అప్పగించెను.
ఆనాటి నుండి యోసేపును బట్టి దేవుడు ఆ ఇంటిని చల్లని చూపు చూచెను.
ఆనాటి నుండి యోసేపును బట్టి ఆ ఇంటిని దేవుడు చల్లని చూపు చూశాడట. Praise the Lord, Hallelujah.
Praise the Lord. Hallelujah.
యోసేపుని దేవుడు చల్లని చూపు చూశాడట. దేవుడు యోసేపుకు అన్ని విషయాలు తోడుగా ఉన్నాడట. ఆయన రాజ్యములో అనేక మందికి ఒక దీవెనగా ఎదిగాడట. Praise the Lord, Hallelujah.
Praise the Lord. Hallelujah.
ఒక ఇంటికి మాత్రమే కాదు.